యాంకర్ అనౌన్స్ చేస్తూ ఉంటుంది, ఇందాకడి నుంచి వెయిట్ చేస్తున్నాము, ఇటు విక్రమ్ టీమా ఇటు చరణ్ టీమా ఎవరు విన్ అవుతారా అని చెప్పి ఆడియన్స్ అంతా చాలా యాంగ్షియస్గా వెయిట్ చేస్తున్నారు. సార్ బిత్తిరి సత్తి గారు మీరు రిజల్ట్ అనౌన్స్ చేస్తే విందామని ఉంది అని చెప్పి అందరూ కూడా ఇక క్లాప్స్ కొడుతూ ఉంటే ఇక బిత్తిరి సత్తి అనౌన్స్ చేయబోతూ ఉంటాడనమాట మైక్లో. ఇక అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నట్టు ఇక మాకు మేము చాలా ఫిల్టర్ చేసాము అన్ని పాయింట్స్ని, ఇక అన్నిట్లో మాకు నచ్చి ఇక ఫైనల్ విన్నర్గా అనౌన్స్ చేస్తుంది ఎవరినంటే విక్రమ్ అండ్ టీమ్ అని చెప్పి అనౌన్స్ చేస్తారు బిత్తిరి సత్తి. ఇక విక్రమ్ టీం అయితే ఫుల్ హ్యాపీగా ఎగిరి గంతులు వేస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు కదా, ఇక వాళ్ళు విన్ అయ్యేసరికి ఫుల్ హ్యాపీ అయిపోయి జోష్లోని ఎగురుతూ ఉంటారు. ఏమైంది ఇప్పుడు అన్నట్టుగా విక్రమ్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటాడనమాట పక్కనే ఉన్న చరణ్కి. ఇక చరణ్ అసలు ఎక్స్పెక్ట్ చేయడు కదా ఇలా జరుగుతుందని, చాలా షాకింగ్గా ఇరిటేట్ అయిపోతూ ఉంటాడు. ఇక గబగబా స్టేజ్ దిగి ఇక వచ్చి బిత్తిరి సత్తితోని, ఏంటి సార్ అసలు ఇక్కడ ఉన్న అందరు ఆడియన్స్కి అందరికీ తెలుసు నేను విక్రమ్ కన్నా చాలా బాగా పర్ఫామ్ చేశాను, మంచి పాట పాడాను, అందరూ మెచ్చుకున్నారు, మరి అలాంటిది నేనే కదా సార్ విన్ అవ్వాలి, అలా ఎలాగా రిజల్ట్ తారుమారు అయిపోతుంది, అలా ఎలా పాసిబుల్ సార్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. ఇక ఇటు ఆడియన్స్లో కూర్చున్న గుండమ్మ, పల్లవి వీళ్ళు కూడా షాక్ అవుతారు. ఇక శాన్వి, అక్షిత అయితే సంతోషిస్తూ ఉంటారనమాట అనుకుంది అయిందని చెప్పి. అప్పుడు బిత్తిరి సత్తి అంటాడు, ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు, మేమిద్దరం డైరెక్టర్స్ అనుకోని మరీ ఎవరు విన్నర్ అనేది చెప్పి అనౌన్స్ చేశాము, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అనగానే, కాదు సార్ ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, మీరు చూసుకోండి సార్ అని చెప్పి అనగానే ఇక జగదీష్ అంటాడు, ఏంటయ్యా మేమంతా చూసుకున్నాము, మా రిజల్టే తప్పన్నట్టుగా రాంగ్ అన్నట్టుగా చెప్తావేంటి, మేమన్నీ చూసే చెప్పాము అని చెప్తూ ఉంటాడు జగదీష్. అవును మేమిద్దరం చూసే చెప్పాము అని చెప్పి బిత్తిరి సత్తి కూడా చెప్తూ ఉంటే ఇక పేషెన్స్ పోయి ఇక చరణ్ ఏమో బిత్తిరి సత్తి కాలర్ పట్టుకుంటాడు. ఏంట్రా ఎంతటికి ఎంత డబ్బులకి అమ్ముడుపోయావు చెప్పు, అసలు నేనే గెలుస్తానని నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు అని చెప్పి బిత్తిరి సత్తి కాలర్ పట్టుకోగానే ఇక బిత్తిరి సత్తికి కూడా చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏంట్రా నా కాలరే పట్టుకుంటావా, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేనే గెలుస్తాను, నేనే బాగా పాడానని చెప్పి ప్రతి ఒక్కరు అంత కాన్ఫిడెంట్గా ఉంటారు, అంత మాత్రాన మేము అనౌన్స్ చేసిన రిజల్ట్ తప్పు అని మేము అమ్ముడుపోయామని చెప్పి ఇంత మాటలు అంటావా, మళ్ళీ ఇంతమంది ముందు నా కాలర్ పట్టుకుంటావా, అసలు ఇలా కాదు, ఇంకెప్పుడు నువ్వు జన్మలో కూడా గిటార్ పట్టుకోకుండా చేస్తాను, ఈ మ్యూజిక్ ప్రపంచంలో నీ పేరు వినిపించకుండా నువ్వు అడుగు పెట్టకుండా నేను చూస్తాను, నీకు అసలు భవిష్యత్తు లేకుండా చేస్తాను అని చెప్పి బిత్తిరి సత్తి చెప్తూ ఉంటే, సార్ సార్ కాదు సార్, మీరు నేను నేను అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎలాగైనా నేనే గెలవాలి సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చరణ్, ఏదైనా కూడా నా రిజల్ట్ తప్పని నేను అమ్ముడుపోయాని అన్నావు కాబట్టి నువ్వు అసలు ఈ మ్యూజిక్ ప్రపంచానికి పనికి రాకుండా చేస్తాను అని చెప్పి బిత్తిరి సత్తి అలా చెప్తూ ఉంటే నో అని చెప్పి పల్లవి అరుస్తుందనమాట. అయితే ఇదంతా పల్లవి ఊహ అంటే ఇంకా మాట్లాడుతూనే ఉంటుంది కదా పల్లవి భువనతోని, ఇక అక్కడే ఉంటుందన్నమాట పల్లవి. ఇక పల్లవికి అర్థమవుతుంది ఇదంతా ఊహ అని చెప్పి ఇక చెమటలు పట్టిపోతాయి ఒళ్ళంతా. ఇక పక్కనే ఉన్న భువన అంటుంది, ఏంటి ఎలాగైనా సరే నేను చరణ్కి నా ప్రేమని వాళ్ళు చెప్పాల్సిందే చెప్తాను అని చెప్పి ఎన్ని డైలాగులు కొట్టావు, చూస్తేనేమో ఒళ్ళంతా చెమటలు పట్టాయి, ఏంటి మా డాడీకి వెళ్ళి చ- చరణ్ గెలవకుండా చేస్తాను అని చెప్పి చెప్పేసినట్టుగా ఇక చరణ్ ఆ రియాక్షన్ ఎలా ఉంటుంది అని చెప్పి మొత్తం అంతా ఒక సినిమా వేసుకున్నట్టున్నావు, అందుకే అనుకుంటా ఒళ్ళంతా చెమటలు పట్టాయి. ఏంటి చెప్పు, ఒప్పుకుంటావా? లేదంటే ఇప్పుడే వెళ్ళి మా డాడీకి చెప్పేస్తాను, తర్వాత ఇక నువ్వు ఏం చేసినా ఏమైనా ఉపయోగమే ఉండదు మరి అని చెప్పి అంటుందన్నమాట భువన. ఇక పల్లవి ఏం మాట్లాడకుండా అలాగే ఉంటే సరే అయితే నేను వెళ్తాను అని చెప్పి భువన వెళ్ళబోతూ ఉంటే, ఆగు భువన, ఇలా నీకు చేయడం తప్పు అనిపించట్లేదా, పాపం అనిపించట్లేదా? అసలు చరణ్ని నేను ఎంత ఇదిగా ప్రేమించాను, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి అనగానే, నేను చెప్పాను కదా చరణ్ గెలవాలి అని చెప్పి నువ్వు అనుకుంటే నీ ప్రేమ ప్రేమ విషయం ఎప్పటికీ కూడా చరణ్కి తెలియకూడదు, నువ్వు దూరం అయిపోవాలి, మా ఇద్దరి మధ్యలో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి అంటుందన్నమాట భువన. నాకు అలానే మాట ఇవ్వాలి అని చెప్పి కూడా భువన అంటుంది. భువన అంటుంది, నువ్వెలా ఇష్టపడ్డావో చరణ్ని నేను కూడా అలాగే ఇష్టపడ్డాను, నాకు చరణ్ కావాల్సింది ఎట్టి పరిస్థితిలో అని భువన అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, అది కాదు భువన, నిజమైన ప్రేమ గెలవాలి నిలబడాలంటే ఇద్దరి మధ్యలో ఆ సిన్సియారిటీ ఉండాలి. నేను చరణ్ని చాలా సిన్సియర్గా ప్రేమించాను, నీ ప్రేమలో నిజాయితీ లేదు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. చూడు, పిచ్చి పిచ్చి అమ్మమ్మ కాలం డైలాగులు నాకు చెప్పకు, నాకు చరణ్ కావాల్సింది, నువ్వు వదిలి వెళ్ళిపోవాల్సిందే, నీ ప్రేమ విషయం చెప్పకూడదు చరణ్ ఇప్పుడు ఈ సింగింగ్ కాంపిటీషన్లో గెలవాలంటే ఇదంతా నువ్వు నాకు మాట ఇవ్వాలి, ప్రామిస్ ఇవ్వాలి, సో ప్రామిస్ వేస్తేనే, లేదంటే నేను చేయాల్సింది చేస్తాను అని చెప్పి భువన బెదిరిస్తూ ఉంటే ఇక చరణ్తో గడిపిన క్షణాలు తనతో క్లోజ్గా ఉన్న అవన్నీ కూడా తలుచుకుంటూ ఉంటుంది పల్లవి. ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది చరణ్ని ఇంకెప్పుడు చెప్పలేదు కదా ప్రామిస్ వేస్తే తన మనసులో ఉన్న మాట ఇక దూరం అయిపోవాలి అని చెప్పి ఏడుస్తూనే ఇక మొత్తానికైతే భువనకి మాట ఇచ్చేస్తుంది ప్రామిస్ అని చెప్పి. ఇక ఆ తర్వాత ఇక రిజల్ట్స్ దగ్గరికి వెళ్తారనమాట. ఇక రిజల్ట్స్ కాసేపట్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక బిత్తిరి సత్తి మైక్ తీసుకొని చెప్తాడనమాట. ఇక ఇద్దరు టీమ్స్లో గెలిచింది, ఫైనల్గా గెలిచింది ఎవరంటే చరణ్ అండ్ టీమ్ అని చెప్పి అనౌన్స్ చేస్తారు బిత్తిరి సత్తి. ఇక అక్కడున్న విక్రమ్ వాళ్ళ టీము ఇక అవమానం తట్టుకోలేక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చరణ్ అయితే ఫుల్ హ్యాపీ అయిపోతాడు. వాళ్ళ టీం అంతా కంగ్రాట్స్ చెప్పుకొని హాక్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇక ఆ తర్వాత బిత్తిరి సత్తిని అలాగే డైరెక్టర్ జగదీష్ని కూడా స్టేజ్ మీదకి రమ్మంటారనమాట. అంటే చరణ్కి కంగ్రాచులేషన్స్ చెప్పి అలాగే షల్వా అది కప్పి ప్రైజ్ ఇవ్వడానికి ఆ యాంకర్ అనౌన్స్ చేస్తూ ఉంటే బిత్తిరి సత్తి జగదీష్ స్టేజ్ మీదకి వెళ్తారు. ఇక చరణ్ వాళ్ళ టీము స్టేజ్ మీదకి వస్తారనమాట. ఇక చరణ్ని నాలుగు మాటలు మాట్లాడమని చెప్తూ ఉంటే ఇక చరణ్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక నేను ఫస్ట్ నుంచి కృషి చేశాను, ఈ మ్యూజిక్ ఫీల్డ్లో నాకు టాలెంట్ ఉందని చెప్పి నేను ఫస్ట్ నుంచి హార్డ్ వర్క్ అయితే చేశాను. ఆ హార్డ్ వర్క్తో పాటు నేను బిత్తిరి సత్తి దగ్గర నేను చాలా మెలకువలు నేర్చుకున్నాను, ఆయన దగ్గర ట్రైన్ అయ్యాను. ఇప్పుడు బిత్తిరి సత్తి గారు నా గురువు గారు అయ్యారు. అలాగే నేను గెలవాలని చెప్పి ఫస్ట్ నుంచి పల్లవి కోరుకుంది. మన లైఫ్లో ఎప్పుడు కూడా ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఇద్దరు టైప్స్. అంటే ఒకరేమో నువ్వు గెలుస్తావు ఎలాగైనా అని చెప్పి అనేవాళ్ళు, ఇంకొకరు మనం గెలవకపోయినా కూడా ఫస్ట్ నుంచి నువ్వు గెలుస్తావు గెలుస్తావు అని చెప్పి మన వెనకాలే ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తే ఇదిగో ఈ పల్లవి.
తను నా ఫ్రెండ్ అవడం నిజంగా నా అదృష్టం, పల్లవి నా దేవత అని చెప్పి చెప్తూ ఉంటాడు పల్లవి గురించి చరణ్. నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదు పల్లవి అని చెప్పి మైక్లోనే స్టేజ్ మీద నించొని అలా చెప్తూ ఉంటే పల్లవి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న భువన అయితే కోపంగా చూస్తూ ఉంటుంది, ఈ పల్లవి గురించి ఇంత గొప్పగా చెప్తున్నాడు ఈ చరణ్ అని చెప్పి. ఇక గుండమ్మ ఇటు అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక ఇటు బిత్తిరి సత్తి అవార్డు ఇద్దామని చెప్పి అవార్డు ఇవ్వబోతూ ఉంటే చరణ్కి అప్పుడు చరణ్ అంటాడు, బిత్తిరి సత్తి గారు ఒక చిన్న విన్నపం, ఏమనుకోవద్దు, నేను ఈ గిఫ్ట్ అంటే ఈ ప్రైజ్ నేను పల్లవి చేతుల మీదుగా తీసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే తన రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను, కానీ నేను తన్ని జస్ట్ ఇలా తన చేతులుగా నేను అవార్డు తీసుకుంటే తనకు కూడా కొంచెం బాగుంటుంది కదా, నాకు కూడా ఎప్పటికీ గుర్తుండిపోతుంది, మీరేమనుకోనంటే అనగానే పర్వాలేదు బాబు అని చెప్పి బిత్తిరి సత్తి చెప్తాడు. పల్లవి స్టేజ్ మీదకి రా అని చెప్పి అనౌన్స్ చేస్తాడు. గుండమ్మ గారు అలాగే అక్క మీరందరూ కూడా రండి అని చెప్పి చరణ్ చెప్తాడు. ఇక అందరూ స్టేజ్ మీదకి వస్తారు. ఇక పల్లవికి ఆ అవార్డుని అంది అందిస్తారనమాట బిత్తిరి సత్తి. ఇక పల్లవి చేతుల మీదుగా మొత్తానికి చరణ్ అయితే అవార్డు అందుకుంటాడు. ఇక పల్లవి అవార్డు అయితే ఇస్తుంది చరణ్కి. అనుకున్న గోల్ చరణ్ అయితే విన్ అయ్యాడు, కానీ చరణ్కి నేను ఎప్పటికీ దూరంగా అయిపోతున్నాను అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటుంది పల్లవి మనసులో. మరోపక్క ఇంటి దగ్గర చంటి హడావుడి చేస్తూ ఉంటాడు. నానమ్మ త్వరగా రా, హారతి పళ్ళెం తీసుకురా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు వచ్చి ఏంట్రా గొడవ అని చెప్పి అనగానే, అల్లరి కాదు నాన్న, ఏం లేదు, అన్నయ్య సింగింగ్ కాంపిటీషన్లో విన్ అయ్యాడంట, పల్లవి ఫోన్ చేసి చెప్పింది, కాసేపట్లో వస్తున్నారు అని చెప్పి చంటి చెప్పడంతో వాళ్ళ నాన్నకి అమ్మ త్వరగా రా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. కొడుకు కూడా వస్తున్నారా, కంగారు పెట్టకండి అని చెప్పి బామ్మ హారతి పళ్ళెంతో బయటకు వస్తుంది. ఈ లోపల కారులో పల్లవి, ఇటు అక్షిత, శాన్వి, పల్లవి, అదే చరణ్ అందరూ వస్తారనమాట. కారులో దిగి వస్తూ ఉంటే ఇక అవార్డుని పట్టుకొని వచ్చి నానమ్మ నేను గెలిచాను అని చెప్పి అనగానే, నేను ముందు నుంచి చెప్తున్నారా పల్లవి నీ పక్కన ఉంటే గెలుపు నీదే అని చెప్పి మొత్తానికైతే సాధితావు సాధించావు కప్పుని అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటుంది బామ్మ కూడా. ఇక అమ్మ పల్లవి కొంచెం ఈ హారతి అమ్మ చరణ్కి అనగానే, ఏంటమ్మా ప్రతిదానికి హారతి అనగానే అప్పుడు బామ్మ అంటుంది, అక్కడ నువ్వు గెలిచావు బాగానే ఉంది, నువ్వు గెలవాలని కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు, కానీ నువ్వు గెలవకూడదు అని చెప్పి కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, మరి అలాంటి దిష్టి పెట్టిన వాళ్ళు కళ్ళు పేలిపోవాలి, వాళ్ళు నోరు పడిపోవాలి, మరి దిష్టి తీయాలి కదా అందుకే అని చెప్పి బామ్మ అలా అంటూ ఉంటే అప్పుడు శాన్వి, బామ్మ ఎందుకు అలా తిడుతున్నావు అని చెప్పి శాన్వి అంటుంది. అప్పుడు బామ్మ, అదేదో నిన్ను తిడుతున్నట్టు అలా మాట్లాడతావేంటే, కొంతమంది ఉంటారు కదా నెగిటివ్ ఎనర్జీ వాళ్ళు, వాళ్ళు నా మనోడు గెలవకూడదని వాళ్ళ కళ్ళు పేలిపోవాలి నోరు పడిపోవాలి అంటున్నాను, నిన్నేదో అంటున్నట్టు ఫీల్ అవుతున్నావేంటి అని చెప్పి అంటుంది బామ్మ. ఆ తర్వాత రా పల్లవి నువ్వు దిష్టి తీ అని చెప్పి దిష్టి పల్లవి ఇస్తుందనమాట బామ్మ, చరణ్ వాళ్ళ బామ్మ. ఇక పల్లవి దిష్టి తీస్తుందనమాట. ఇక పక్కకు వెళ్ళగానే ఈ లోపల సుమలత వచ్చి నించుంటుంది. ఇక అప్పుడు చరణ్ వాళ్ళ అమ్మ దగ్గరికి అవార్డు పట్టుకొని వెళ్ళి, అమ్మ నేను గెలిచానమ్మా, ముందే చెప్పాను కదా, నేను గెలవకపోతే నువ్వు బిజినెస్ చూసుకోవాలని ముందే చెప్పావు, అప్పుడు నేను ఎదిరించాను, కానీ నాకు మ్యూజిక్ అంటే ఎంత ఇష్టమో నీకు ఇప్పటికైనా అర్థమైందా, చూడు నేను అవార్డు కూడా గెలుచుకొచ్చాను అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. వీడియో నచ్చిందా? నచ్చే ఉంటుంది ఖచ్చితంగా లైక్ మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.